People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాత్రికి తుఫానుగా మారనున్న తీవ్ర వాయుగుండం. ఏపీలో రెండు రోజులు వర్షాలు. బీజేపీకి రెండు వందల నలభై నుండి రెండు వందల అరవై సీట్లే, కాంగ్రెస్కు ఎనభై ఐదు నుండి వంద స్థానాలు. యోగేంద్ర యాదవ్. త్వరలో ఇజ్రాయెల్కు సర్ప్రైజ్, హెచ్చరించిన హెజ్బొల్లా. కేన్స్లో సత్తా చాటిన భారతీయ మహిళలు, ప్రశంసలు కురిపించిన రాహుల్ గాంధీ. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతున్నట్లు అమరావతిలోని వాతావరణ విభాగం తెలిపింది. ప్రస్తుతం ఇది పశ్చిమ బెంగాల్కు ఆగ్నేయంగా నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నదని, శనివారం రాత్రికి ఇది తుఫానుగా మారే అవకాశం ఉన్నదని పేర్కొంది. రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి అర్ధరాత్రి సమయంలో సాగర్ ద్వీపం ఖేపుపారా వద్ద తీరం దాటుతుందని స్పష్టం చేసింది. ఈ లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తామంటూ బీజేపీ చేస్తున్న ప్రచారం బూటకమని ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు యోగేంద్ర యాదవ్ అన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీకి రెండు వందల నలభై నుండి రెండు వందల అరవై మధ్య సీట్లు రావచ్చు. ఎన్డీఏ కూటమిలోని మిగతా పార్టీలు ముప్పై ఐదు నుండి నలభై ఐదు సీట్లు గెలవచ్చు. ఇక కాంగ్రెస్కు ఎనభై ఐదు నుండి వంద స్థానాలు లభించవచ్చు. ఇండియా కూటమిలోని కాంగ్రెస్ మిత్రపక్షాలకు నూట ఇరవై నుండి నూట ముప్పై ఐదు సీట్లు రావచ్చు అని పేర్కొన్నారు. ఏపీలో లోక్సభ ఎన్నికల్లో టీడీపీ కూటమికి పదిహేను సీట్లు రావచ్చని తెలిపారు. టీడీపీ జనసేనకు పన్నెండు, బీజేపీ మూడు సీట్లు నెగ్గవచ్చని అంచనా వేశారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం గత ఎనిమిది నెలలుగా కొనసాగుతుంది. అసలు ఎప్పుడు ముగుస్తుందనేది ఇప్పట్లో తేలేలా లేదు. హమాస్ ను తుదముట్టించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం దాడులు కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో ఇరాన్ మద్దతున్న హెజ్బొల్లా ఇజ్రాయెల్కు హెచ్చరికలు జారీ చేసింది. త్వరలో తమ నుంచి సర్ప్రైజ్ అందుకోబోతున్నది అంటూ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేసింది. సర్ప్రైజ్ అందుకునేందుకు సిద్ధంగా ఉండాలంటూ Hezbollah secretary general Hassan Nasrallah అందులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో లెబనాన్కు చెందిన ఉగ్ర సంస్థ ఇజ్రాయెల్పై మెరుపు దాడులకు సిద్ధమవుతున్నదని విశ్లేషణలు వెలువడుతున్నాయి.
ఫ్రాన్స్ వేదికగా జరిగిన ప్రతిష్టాత్మక డెబ్బై ఏడవ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో భారతీయ మహిళలు సత్తా చాటిన విషయం తెలిసిందే. ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో మలయాళీ చిత్రం All We Imagine as Light ప్రతిష్టాత్మక గ్రాండ్ ప్రిక్స్ అవార్డును గెలుచుకోగా, భారతీయ నటి అనసూయ సేన్ గుప్తా ఉత్తమ నటిగా అవార్డు అందుకొని కేన్స్లో ఈ అవార్డు గెలిచిన తొలి భారతీయురాలిగా అరుదైన ఘనత సాధించారు. అయితే ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో భారతీయ మహిళలు సత్తా చాటడంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వీరిపై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రతిష్టాత్మక కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో గ్రాండ్ ప్రిక్స్ అవార్డును గెలుచుకున్నందుకు పాయల్ కపాడియాకు, అలాగే All We Imagine as Light team మొత్తానికి అభినందనలు. The shameless అనే చిత్రంలో నటనకు గాను అన్సర్టెయిన్ రిగార్డ్ కేటగిరీలో ఉత్తమ నటిగా అవార్డు గెలుచుకున్న అనసూయ సేన్ గుప్తాకు అభినందనలు. ఈ మహిళలు చరిత్ర లిఖించి మొత్తం భారతీయ చిత్ర పరిశ్రమకి ఆదర్శంగా నిలుస్తున్నారు అంటూ రాహుల్ గాంధీ రాసుకొచ్చారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.